ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో తిరుగుబాటు, సీఎం రేవంత్ రెడ్డికి ఊహించని షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. వచ్చే లోక్సభలో ఎన్నికల్లో ఖచ్చితంగా ఎంపీగా పోటీ చేసి తీరుతానని పీసీసీ మాజీ చీఫ్ సీనియర్ నేత వి హనుమంతరావు విహెచ్ అన్నారు. సోమవారం విహెచ్ మీడియాతో మాట్లాడారు. ఖమ్మం చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్న ఖమ్మం ప్రజలపై జరిగిన ప్రతి అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేశానని, ఖమ్మం నుండి పోటీ చేయాలని అక్కడ క్యాడర్ నాకు అడుగుతున్నారు. పార్టీ కోసం నాకంటే ఎక్కువ కష్టపడ్డ వాళ్ళు ఉన్నారా? ఇండియాలో నాకంటే ఎక్కువ తిరిగే నాయకుడు ఉన్నారా? నేనేం తప్పు చేశాను? నన్ను ఎందుకు పక్కన పెట్టారు? కొత్తగా వచ్చిన వాళ్ళు టికెట్ అడిగితే నాలాంటి సీనియర్ల పరిస్థితి ఏంటి? గత ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులన్నీ తొలగించాలి. లాస్ట్ టైం కూడా నాకు అన్యాయం జరిగింది. ప్రధాని మోదీ సముద్రంలో లోపలికి వెళ్ళి పూజలు చేయడానికి టైం ఉంది కానీ మణిపూర్లో వెళ్ళడానికి టైం లేదు. ఏం ఉద్ధరించారని సంకల్పయాత్ర చేస్తున్నారు. రాముణ్ణి మేం పుట్టించామని సెంటిమెంట్ రెచ్చగొడుతున్నారు. దేవుడి పేరుతో ఓట్లు సంపాదించాలని బీజేపీ ప్రయత్నిస్తుంది. బీజేపీ నేతలు భాష మార్చుకోవాలని, ఇప్పటికైనా ప్రధాని మోదీ మణిపూర్ వెళ్ళాలని, రాహుల్ గాంధీని గుడికి రానివ్వడం లేదని, గుడులు మీ అయ్య జాగిర్లా అని విహెచ్ మండిపడ్డారు. మొత్తానికి తెలంగాణలో ఖమ్మం సీట్ అయితే హాట్ టాపిక్ గా మారింది. నేనేం తప్పు చేశాను, నన్ను ఎందుకు పక్కన పెట్టారని చెప్పేసి విహెచ్ గత కొంతకాలంగా ఆసుపత్రిలో చేరి కోలుకొని ఈ రకంగా మీడియాకు వచ్చి ముందు మాట్లాడుతున్నారు. ఈ సీటు పైన ఇటు బీజేపీ నుంచి గట్టి పోటీ అయితే ఉండబోతుంది. అదే తరుణంలో ఇక సిపిఐ పొత్తులో నుంచి సీట్ ఇవ్వాలని సీఎం భావిస్తున్నారట. దీనికి సంబంధించి ఇప్పటికే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సంబంధించిన వర్గాలు కావచ్చు, వారి రిలేషను, ఇప్పుడు డిప్యూటీ సీఎం సంబంధించిన కీలక నేత కూడా ఆల్రెడీ కుటుంబ సభ్యులు కావచ్చు అడుగుతున్నారట. మొత్తానికి ఎట్టి పరిస్థితుల్లో దీని సీట్ను కూడా తప్పించుకోవాలని చెప్పేసి బహిరంగానే అంటున్నారు. మరి ఎవరికి ఇస్తారు? ఇప్పటికే తిరుగుబాటు అయితే ఎదురైందని అంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.